ప్రభు ఉన్న లోకంలో చేరాలన్నదే మన గమ్యం కదండి. మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఏ సువార్తనైతే ప్రకటించి ఆయన మరణించి పరలోకానికి చేరాడో, ఆయన ఉన్న లోకం మనమందరం చేరాలన్నదే దేవుని యొక్క సంకల్పం. అయితే అపవాది కూడా సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఏంటంటే, ఎవరైతే భక్తులుగా పిలువబడుతూ ఉన్నారో, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, యథార్థులు యథార్థవంతులుగా పిలువబడుతూ ఉన్నారో వీళ్ళందరినీ ఏదో రకంగా పాపంలో పడేసి పరలోకం వెళ్లకుండా చేయాలన్న సంకల్పం ఎవరిదంటారు కదా. ఇప్పుడు ఇక్కడ కూడి ఉన్న మనమందరం కూడా బలహీనులం, అవునంటారా కాదంటారా? మనం ఆరాధిస్తున్న దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన బలవంతుడు కదా. బలవంతుడైన దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మనమందరం కూడా ఈ ప్రపంచంలో ఎందరైతే క్రైస్తవులు ఉన్నారో, క్రీస్తును ఆరాధించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేను ప్రభు చేయి పట్టుకొని పరలోకం వెళ్ళాలన్నది మన గమ్యం. అవునంటారా కాదంటారా? మనమందరం కూడా ప్రభు చేయి పట్టుకొని పరలోకం వెళ్ళాలన్నది మన గమ్యం. ఎవరైతే ప్రభు చేయి పట్టుకొని పరలోకం వెళ్ళాలని భక్తిలోను విశ్వాసంలోనూ ఉన్నారో అలాంటి వారిని పడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు సాతాను. అయితే ఈ రాత్రికాల సమయంలో మనమందరం కూడా ప్రభు చేయి పట్టుకోవాలి. అవునంటారా కాదంటారా? కదా. ఈ ప్రభు చేయి పట్టుకొని పరలోకం వెళ్ళవలసిన మనమందరం కూడా ప్రభు చేయి పట్టుకుంటూ ఉన్నాం, పవిత్రంగా బ్రతుకుతూ ఉన్నామా? ప్రభు చేయి పట్టుకుంటూ ఉన్నాం, యథార్థంగా బ్రతుకుతూ ఉన్నామా అనేది మనం ఆలోచించగలిగితే, ప్రభువు తన చేయి చాపాడు, మనం పట్టుకున్నాం. మనం ఏం చేస్తూ ఉన్నాం? పట్టుకున్నాం అంతే. మనకు నచ్చినంత కాలం పట్టుకుంటున్నాం. ఈ లోకంలో ఏదైనా శరీరాశ, నేత్రాశ ఏదైనా కానీ పాపానికి సంబంధించిన దాన్ని మనం చూసేటప్పుడు ఏం చేస్తూ ఉన్నాం? ప్రభు చేయి విడిచిపెడుతూ ఉన్నాం. నేటి క్రైస్తవ్యాన్ని మనం చూసేటప్పుడు ప్రియులారా, అందరము కూడా ప్రభు చేయి పట్టుకొని పరలోకం చేరాలన్నదే మన గమ్యము. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఇలాగ ప్రభు చేయి పట్టుకొని పరలోకం చేరాలనుకున్న చాలామంది భక్తులు కూడా కొన్ని సందర్భాల్లో పడిపోయిన సంగతులు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు నేను ఈ మాట నేను తెలియజేస్తూ ఉన్నానంటే, మనమందరం కూడా ఎవరండి? బలహీనులం. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు? బలవంతుడు. నేను అంటాను, ప్రభు చేయి మనం పట్టుకుంటే పని చేయగలమా, లేకపోతే ప్రభువే మనం చేయి పట్టుకుంటే పరలోకం చేయగలమా? ఎందుకని? మనము బలహీనులం, మనలను పట్టుకున్న ప్రభువు బలవంతుడు కదా. ఇప్పుడు ఎవరి చేయి ఎవరు పట్టుకోవాలి? మనము మన చేయి ప్రభు పట్టుకోవాలి కదా. మనం ప్రభు చేయి పట్టుకుంటే పడిపోతాం. ఇలాగ ప్రభు చేయి పట్టుకున్న భక్తులు ఎవరైనా పడిపోయారా అనేది మనం ఆలోచించగలిగితే, పరిశుద్ధ గ్రంథం తెరచి చూడండి. కొంతమంది భక్తులు నేను చూపిస్తూ ఉన్నాను. జ్ఞాని అయిన సొలొమోను, రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగు వచ్చినవండి.
నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు.
చాలు, క్లుప్తంగా నేను చెప్తూ ఉన్నాను. సందర్భం ఏంటి? జ్ఞాని అయి అమ్మ ఒకసారి నాకు అది చూడండి, నా మాటలు వినండి. జ్ఞాని అయిన సొలొమోను దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు కదా. ఈ సందర్భం ప్రార్థించేటప్పుడు దేవుడు తన ప్రార్థన విన్నాడు. ఎవరి ప్రార్థన? సొలొమోను ప్రార్థన. నేను ఒక మాట చెప్తూ ఉన్నాను, సొలొమోను ప్రార్థన విన్న దేవుడు సొలొమోను దేవుని చేయి పట్టుకోలేదంటారా? పట్టుకున్నాడు కదా. పట్టుకున్నాడా లేదా? పట్టుకున్నాడు. దేవుని చెయ్యి పట్టుకున్న సొలొమోను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు కదా. ఆ దేవుడు విన్న ఆ దేవుడు సొలొమోను ఏదైతే ప్రార్థన చేశాడో ప్రార్థన కంటే ఎక్కువగా ప్రతిఫలాన్ని ఇచ్చాడు. ఆయన ఏం కోరుకున్నాడు? ప్రభువా, నా జ్ఞానమి, నీ ప్రజలకు న్యాయం తీర్చే జ్ఞానము శక్తి నాకిమ్మని కోరుకుంటే దేవుడు ఏమి ఇచ్చాడు? ఐశ్వర్యమును ఘనతను రెట్టింపు ఇచ్చాడు కదా. అయితే ఈ రాజుల గ్రంథం మూడవ అధ్యాయంలో మనం ఏం చూస్తూ ఉన్నాము? ప్రభు చేయి పట్టుకున్న సొలొమోను ప్రార్థన దేవుడు విన్నాడా లేదా? విన్నాడు కదా. మూడవ అధ్యాయములో ప్రభువు చేయి పట్టుకున్న సొలొమోను ప్రార్థన విన్న ఆ దేవుడు అంత గొప్ప దేవుడు ఈ సొలొమోను ప్రభు చేయి పట్టుకున్నట్లు మనకు కనబడుతూ ఉంది. అదే సొలొమోను అదే రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయంలో ఏం చేస్తున్నాడు? పడిపోయాడు. చూడండి ఒకసారి సొలొమో రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము మనం చూడగలిగితే చూడండి ఒకసారి ఆ మాట, రెండవ వచనం పైనుండి చదువుదాం. అయితే రాజు అయిన సొలొమోను, రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము, అయితే రాజు అయిన సొలొమోను ఫరో కుమార్తెలను గాక ఆ జనులను ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి, ఎవరినండి? జ్ఞాని అయిన సొలొమోను ప్రభు చేయి పట్టుకొని నడిచిన ఆ సొలొమోను ఏమైపోయాడు ఇక్కడ? పరస్త్రీని మోహించాడంట. అంటే పాపంలో పడిపోయాడా లేదా? ఎందుకని? ప్రభు చేయి ఎవరు పట్టుకున్నారు? సొలొమోనే ప్రభు చేయి పట్టుకున్నాడు. నా భాష అర్థమవుతుందా? సొలొమోను ప్రభు చేయి పట్టుకున్నాడు. ఎప్పుడైతే సొలొమోను ప్రభు చేయి పట్టుకున్నాడో, తనకు నచ్చింది పట్టుకున్నాడో, లోకాన్ని చూశాడు, స్త్రీలను చూశాడు, మోహించాడు, ప్రభు చేయి విడిచిపెట్టాడు, లోకంలో పడిపోయాడు. అర్థమవుతుందమ్మా? ఇప్పుడు సొలొమోను మనం చూసాము. ఇప్పుడు దావీదుని నేను మీకు చూపిస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదట వచ్చిన మీ అందరికీ తెలుసుగా. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించింది ఎవరు? యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించింది ఎవరు? దావీదు. ఆ ధ్యానిస్తూ దేవుని యందు ఆనందించిన వ్యక్తి ఎవరు? భక్తుడైన దావీదు. ఈ దావీదు ప్రభు చేయి పట్టుకోలేదా? పట్టుకున్నాడా లేదా? పట్టుకున్నాడా? ఈ కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చెప్తున్న ఈ దావీదు దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించిన దావీదు, దేవుని దేవుని ధర్మశాస్త్రమును బోధించిన ధ్యానించిన దావీదు, ప్రభు చేయి పట్టుకున్న ఆ దావీదు కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఏమని? కీర్తనల గ్రంథం యాభై ఒక యాభై ఒకటవ అధ్యాయంలో ఏమని ఉంది ప్రియులారా? ఆ, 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 తన పాపాలను ఒప్పుకుంటున్నాడు చూడండి ఒకసారి. యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించిన దావీదు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించిన ఆ దావీదు ఊరియా భార్య అయిన బత్షెబతో పాపం చేసి దేవుని ఎదుట పశ్చాత్తాపపడుతూ ఉన్నాడే. ప్రభు చేయి పట్టుకున్న దావీదు పాపంలో పడిపోలేదా? చెప్పండి మీరు. పడిపోయాడుగా. ఎందుకు నేను ఈ మాట నేను తెలియజేస్తూ ఉన్నానంటే, మనమందరం కూడా దేవునితో ఆత్మీయ విశ్వాసంలోను యథార్థతలోను నీతిలోను ప్రభు చేయి పట్టుకొని పని చేయాలనే మనం అనుకుంటూ ఉన్నాము. కానీ మనకి నచ్చితే దేవునితో పని చేస్తూ ఉన్నాం, ప్రభు చేయి పట్టుకుంటూ ఉన్నాం. మనకు నచ్చకపోతే అపవాది ఏదైతే లోకంలో పాపాన్ని చూపిస్తున్నాడో, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, అది ఏ పాపమైనా కానివ్వండి, పడిపోతూ ఉన్నాం. పట్టుకుంది నేను కనుక నేను నా ప్రభు చేయి విడిచిపెడుతూ ఉన్నాను. అదే నా ప్రభు నన్ను పట్టుకుంటే విడిచిపెడతానా? పాపంలో పడిపోతానా కదా? అంటే ఈ రాత్రికాల సమయం అందు ఆలోచించండి, మనం ప్రభు చేయి పట్టుకుంటూ ఉన్నాం కదా, కానీ ప్రభు మన చేయి ఇంకా పట్టుకోలేదు. గనుకనే ఈ లోకమనే పాపంలో మనం పడిపోతూ ఉన్నాం. ఇప్పుడు ఈ లోకమనే పాపంలో మనం పడిపోకుండా ఉండాలంటే ఎవరు ఎవరు చేయి పట్టుకోవాలి? దేవుడు మన చేయి పట్టుకోవాలి. ఇప్పుడు ఇద్దరు భక్తులు నేను మీకు చూపించాను. ఒకటి జ్ఞాని అయిన సొలొమోను పడిపోయాడు, రెండవది దావీదు కూడా పడిపోయాడు. ఇప్పుడు ఈ భక్తులు పడిపోకుండా ఉండాలంటే ఎవరు ఎవరిని పట్టుకోవాలి? దేవుడు భక్తులను చేయి పట్టుకుంటేనే పడిపోరు కదా. ఇప్పుడు చూద్దాం ఒక మాట, కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పదహారు వచనం. ఎవరు ఎవరిని పట్టుకున్నారంట? ఆయన అంటే దేవుడే కదా, నన్ను అంటే అక్కడ ఎవరు? దావీదునే కదా. ఇప్పుడు దేవుడు దావీదుని పట్టుకున్నాడా? దావీదు దేవుడిని పట్టుకున్నాడా? దేవుడు దావీదుని పట్టుకున్నాడు. దేవుడు దావీదు చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మరొక మాట చూద్దాం. పట్టుకున్న దావీదు కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు.
యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక
అతడు నేలను పడినను లేవలేక.
చాలు. యెహోవా ఎవరి చేయి పట్టుకున్నాడు? మరలా దావీదు చేయి పట్టుకున్నాడు. ఇంతకు ముందేమో దేవుడు దావీదుని పరీక్షించాడు. నా చేయి పట్టుకున్న దావీదు ఈ లోకంలో పడిపోకుండా నన్ను వెంబడిస్తాడేమో అని దేవుడు అనుకున్నాడు. ఎప్పుడైతే దేవుని దావీదు ఎప్పుడైతే తన చేయి దేవుణ్ణి పట్టుకొని ఈ లోకంలో జీవించాడు, ఎప్పుడైతే ఊరియా భార్య అయిన బత్షెబతో పాపం చేసి పడిపోయాడో తర్వాత దేవునికి తెలిసింది, ఎలాగైనా నా భక్తులను పట్టుకొని నేను నడిపించాలనుకున్నాడు. ఒక మాట చూద్దాము, పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చూడండి. రాజుల మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. రాజుల మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయం నాలుగో వచనం. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతిలో తప్ప తన జీవిత దినములలో యెహో యథార్థంగా నడుచుకుంటున్నాడంట. ఎప్పుడు? ప్రభు ఎప్పుడైతే దావీదు చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడో ఆ బత్షెబ పాపం విషయంలో, ఆ ఒక్క విషయంలో తప్ప మరలా ఎప్పుడైనా పడిపోయాడా? కారణం ఎవరు ఎవరిని పట్టుకుంటూ పడిపోలేదు? దేవుడు దావీదుని పట్టుకుంటూ పడిపోయాడా? లేదు. ఆలోచించండి ప్రియులారా, భక్తులు కూడా చాలా సందర్భాల్లో పడిపోయారు. మనము కూడా ప్రభును పట్టుకుంటూ ఉన్నాం, పడిపోతూ ఉన్నాం, పాపంలో పట్టుకుంటూ ఉన్నాం, పడిపోతూ ఉన్నాం. మనం పరలోకం చేరాలంటే ప్రభు మనల్ని పట్టుకోవాలండి. ఇద్దరు వ్యక్తులు నేను మీకు చూపించాను. ఒకటి జ్ఞాని అయిన సొలొమోను, రెండవది రాజు అయిన, ఇద్దరు కూడా రాజులే. తరువాత ఇప్పుడు పాత నిబంధన నేను ముగించాను, క్రొత్త నిబంధనకు వస్తూ ఉన్నాను. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చిన తర్వాత ఎవరైతే పన్నెండు మంది శిష్యులు ఉన్నారో వారిని అందరినీ కూడా తన శిష్యులుగా చేసుకొని ప్రతి దాని మీద అధికారం ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ పన్నెండు మంది శిష్యులు కూడా ఎవరిని పట్టుకొని నడుస్తూ ఉన్నారో? యేసుక్రీస్తు ప్రభు వారిని పట్టుకొని వారందరూ నడుస్తూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తును పట్టుకొని నడిచిన పన్నెండు మంది శిష్యులు వారికి ఎలాంటి అధికారము యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చాడో ఒకసారి మనం చూడగలిగితే ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త పదవ అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాలు ఉంటాయి, చూడండి ఒకసారి.
మీ ప్రవేశింపకుడి, ఇస్ ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడి, వెళ్ళుచు ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టిడి అని ప్రభువు తన పన్నెండు మంది శిష్యులకు ఏమి ఇచ్చాడండి? అధికారాన్ని ఇచ్చాడుగా. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు కూడా ఎవరిని పట్టుకొని నడవాలి? ప్రభువైన యేసుక్రీస్తు చేయి పట్టుకొని నడవాలి. ఎందుకంటే తనకున్న అధికారం ఎవరికి ఇచ్చాడు? శిష్యులకి ఇచ్చాడు. పన్నెండు మంది శిష్యులో అగ్రగణ్యుడైన పేతురు గారు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు సర్వాధికారం శిష్యులకి ఇచ్చాడో అక్కడ ఏమని చెప్తూ ఉన్నాడో, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సువార్తను ప్రకటించండి అని చెప్పాడు తన శిష్యులకు. ప్రతి అధికారమును ఇచ్చాడు తన శిష్యులకు. అయితే ఇచ్చిన వీరు ప్రభు సర్వాధికారాన్ని ఇచ్చిన తర్వాత సువార్తను ప్రకటించేటప్పుడు క్రీస్తులు అంటే క్రీస్తు మరణానికి సమీపించేటప్పుడు పేతురు గారు అంటే అగ్రగణ్యుడైన పేతురు గారు ఎలాంటి మాటలు సాక్ష్యం ప్రభు కోసం ఇస్తూ ఉన్నాడో ఒకసారి మనం చూడగలిగితే చూడండి, ఆ మాట చూద్దాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం.
అందుకు పేతురు, ప్రభువా, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను?
అందుకు పేతురు, ప్రభువా, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను?
నీ కొరకు నా ప్రాణము పెట్టుదునని.
చాలండి. పేతురు ఏం చెప్తూ ఉన్నాడు? ప్రభువా, ఇప్పుడు నేను ఎందుకు నీ వెంట రాలేను? నీ కొరకు నా ప్రాణం పెట్టిదనని చెప్పిన వ్యక్తి ఎవరండి? పేతురేగా. అవునా కదా? పేతురేగా. ఎవరు ఎవరు చేపట్టుకున్నారో? పేతురు ప్రభు చేపట్టుకున్నాడు. ప్రభు పే పేతురు ప్రభు చేపట్టుకున్నాడు. పేతురు ప్రభు చేయి పట్టుకున్న ఈ పేతురు ఏమని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడో? ప్రభువా, నీ కోసం నా ప్రాణం ఇస్తాను అన్నాడు. మత్తయి సువార్తలు మనం ఏం చూసాము? సువార్త ప్రకటించేటప్పుడు మీరు సర్వలోకానికి వెళ్ళి ప్రకటించండి అన్నాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? శిష్యులు సువార్తను ప్రకటించాలి. ఏం చేయాలండి? సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తును మరణించే అంటే మూడు దినాలలోగా ఆయన్ను సిలువుకు అప్పగిస్తారని అప్పగించే సమయానికి యేసు ప్రభుతో తన శిష్యులు ఉన్నారా?
నా భాష అర్థమవుతుందా? పన్నెండు మంది శిష్యులకి సమస్త అధికారాన్ని ఇచ్చాడు. యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నారు, ప్రభు చేయి పట్టుకొని నడుస్తూ ఉన్నారు శిష్యులు. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తును బంధించి మరణించి సిలువుకు అప్పగించబోతూ ఉన్నారో అలాంటి టైంలో పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభు యేసు ప్రభు ఉన్న స్థలంలో ఉన్నారా? లేరు. ఎందుకని? ప్రాణం కాపాడుకోవాలి, ప్రాణాన్ని రక్షించుకోవాలి. చనిపో చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో మనకేం తెలుసు? ఖచ్చితంగా మన ప్రాణాలను కాపాడుకోవాలి అని ప్రభు చేయి పట్టుకున్న పేతురు కూడా ఆ కింద మాటలు ఏం చెప్పాడు? పేతురు, నువ్వు నా కోసం ప్రాణం ఇస్తానన్నావే, తెల్లవారుజామున కోడు కుయ్యకు ముందే మూడు సార్లు అబద్ధం ఆడతామని ప్రభు మాటలు మనకు సాక్ష్యమిస్తూ ఉన్నాయే. తన తన మాటను, తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడా? ఇప్పుడు ప్రభును విడిచిపెట్టాడు. దేనికోసం? ప్రాణం రక్షించుకోవడానికి. దేనికోసం? ప్రాణాన్ని రక్షించుకోవడానికి. నేనంటాను, ప్రభు చేయి ఆనాడున్న అపోస్తులు పట్టుకున్నారు తప్ప ప్రభు ఇంకా పట్టుకోలేదు. గనుకనే వారు ప్రాణాలు కాపాడుకోవడానికి వారు పారిపోయారు. అర్థమవుతుందండి నా భాష? ఇప్పుడు ప్రభు చేయి పట్టుకున్న ఈ అపోస్తులు ఎప్పుడైతే లోకంలో మరలా కలిసిపోయి యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువుకు అప్పగించిన తర్వాత, ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత వారికి అర్థమైంది. ఏమని అర్థమైంది? మనతో నడిచేడే ప్రభువు ఆయన సామాన్యుడు కాదు, ఆయన సజీవుడు. ఇంతవరకు మనం పట్టుకున్నాం ప్రభు చేయి, ప్రాణం ఎంతకు ఎప్పుడైతే వచ్చిందో ప్రభు చేయి విడిచిపెట్టాం. ఆయన స్వస్థపరిచేటప్పుడు, ఆయన దగ్గర సమస్తం మనకు దొరికేటప్పుడు ఆయన వెంబడించాం మనం. కానీ ఇప్పుడు మన ప్రాణం ఎందుకు వచ్చింది కనుక మనకు ప్రభుతో పని లేదని ప్రభు చేయి విడిచిపెట్టి ఈ పన్నెండు మంది శిష్యులు కూడా లోకంలో కలిసిపోయారు. ప్రియులారా, ఏం చేయాలి ఇప్పుడు? దేవునికి తెలుసు, వారు ఆ ఆనాడున్న అపోస్తులను దేవుడు పరీక్ష పెట్టాడండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే మరణించి సమాధి చేయబడి మూడవ దినాన పునరుద్ధానుడై తిరిగి లేచాడో, ఆయన చనిపోక ముందు మీ అందరికీ తెలిసిన మాట ఏంటి చెప్పనా? పేతురు, ఈ బండ మీద నా సంఘమును నేను కడతాను. ఏమన్నాడండి? పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టేదన్నాడు. ఇంతకీ ఆ బండ ఎవరు? ప్రభు అని యేసుక్రీస్తు వారు. అయితే ఆ బండ క్రీస్తు అయితే ఇంతకీ పేతురు ఏమై ఉన్నాడో మనం పేతురు రాసిన పత్రికలు మనం చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా సజీవమైన రాళ్ళగా పోల్చబడ్డారు. క్రీస్తు బండ అయితే పేతురు ఒక రాయి అయితే ప్రభు పట్టుకొని కదా సంఘాన్ని కట్టాడు.
నా భాష అర్థమవుతుందా? సంఘాన్ని ఎలా కట్టాడు ప్రభువు? ఈ పన్నెండు మంది అపోస్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పట్టుకొని సంఘాన్ని కట్టాడు. ఆనాడు ప్రారంభ ఆనాడు ప్రభు పట్టుకున్న ఆ సంఘము, ఆ సువార్త ఈనాటికి ఎక్కడైనా ఆగిందా? కారణం ప్రభు పట్టుకున్నాడు గనుక. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎవరు పట్టుకున్నారండి? ప్రభు పట్టుకున్నాడు గనుక సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. యేసుక్రీస్తును బంధించేటప్పుడు ప్రాణాలు కాపాడుకున్న ఆనాడున్న ఆ అపోస్తులు క్రీస్తు చనిపోయిన తర్వాత తిరిగి లేచిన తర్వాత ప్రభువా నీ కోసం ప్రాణాలు ఇస్తామని వారు తలలో నరుకుకున్నారే. అది ఎలాగొచ్చింది, ఎలా జరిగింది మీరు ఆలోచించండి. అంతకు ముందు ప్రభు పరీక్ష పెట్టాడు, వారందరూ కూడా పాపంలో పడిపోయారు, ప్రభుని విడిచిపెట్టారు. ఎప్పుడైతే ప్రభు వారి చేయి పట్టుకున్నాడో ఈ లోకంలో చూడలేదు ప్రియులారా, ఈ లోకాన్ని చూడలేదు. ఒకసారి చూద్దామా? అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయము, మీ అందరికీ తెలిసిన సందర్భమే. వారు అంటున్నారు అక్కడున్న అధికారులు, మీలో ఎవరైనా యేసుక్రీస్తు నామమున ప్రకటించారంటే మీ ప్రాణం పోద్ది, మీ తలలో నరకబడతాయి, మీ ప్రాణాలు తీసేస్తాం, కర్రలతో మేము కొడతాం, యేసుక్రీస్తు నామమున ప్రకటించకూడదన్నారే. యేసుక్రీస్తుని సిలువేసేటప్పుడు పారిపోయిన ఈ పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తు కోసం ప్రాణ ప్రాణాలు ఇవ్వడానికి ఎందుకు ముందుకు వస్తున్నారు? ఆలోచించారా? ఆలోచించారండి? ప్రభు పట్టుకున్నాడండి వారిని, ప్రభు పట్టుకొని నడిపిస్తూ ఉన్నారు గనుక ఎప్పుడైతే ఈ అపోస్తులను ప్రభు పట్టుకున్నాడో, వీరు సువార్తలో మీరు మా ప్రాణాలు తీసేసిన మా ప్రభు యొక్క సువార్తను ప్రకటించకుండా మేము ఉండలేము, ఉండలేము. తెగింపు ఎలాగొచ్చింది వీరికి? ఇంత రోషంగా ఎలా ప్రకటించగలుగుతున్నారు అని అంటే, నా ప్రభువు ఆనాడున్న అపోస్తులను పట్టుకున్నాడు గనుక. ఎవరి చెయ్యి ఎవరు పట్టుకున్నాడు? ప్రభువు అపోస్తులు చేయి పట్టుకొని నడిపించాడు గనుక వారు ప్రాణాలకు వెనతిరగలేదు ప్రియులారా. ఈరోజు మనం చూడండి, ఈ ఒక సమాజాన్ని లేకపోతే క్రైస్తవులను చూడండి, ఇంతకు ముందు ప్రతి చోట సువార్త ప్రకటించేవారు, ప్రతి చోట ప్రకటించేవారు. ఎప్పుడైతే క్రైస్తవులను చంపుతూ ఉన్నారో, ఎప్పుడైతే సేవకులను చంపుతూ ఉన్నారో, ప్రాణాలు తీస్తూ ఉన్నారో, భయపెడుతూ ఉన్నారో, మా ప్రాణాలు మేము కాపాడుకోవాలి. ఏం చేయాలి? మా ప్రాణాలు మేము కాపాడుకోవాలి అని ఎంతోమంది సేవకులు దేవుని యొక్క సువార్త ప్రకటించకుండా వెనకడుగు వేస్తూ ఉన్నారంటే ఎవరు ఎవరిని పెట్టుకున్నారు మీరు చెప్పండి?
దేవుణ్ణి పట్టుకున్నారంట వాళ్ళు. విడిచిపెట్టేశారండి అందరూను, విడిచిపెట్టేశారు ప్రియులరా. ఎందుకు ఈ మాట నేను చెప్తూ ఉన్నానంటే, జీఈఓ మినిస్ట్రీ, ఏ మినిస్ట్రీ అన్నా మంది? జీఈఓ మినిస్ట్రీ అంటే గాస్పల్ ఫర్ ఎవ్రీవన్ అనే ఈ మినిస్ట్రీని గత పద్దెనిమిది ఏండ్లగా దేవుడు ఈ సువార్తనే ఈ టీమును పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు కనుక మన సువార్త ఎప్పుడైనా ఆగిందా? ఎప్పుడైనా ఆగిందా? కారణం ఏంటి? ప్రభు పట్టుకున్నాడండి. ఈ సువార్త టీంని ప్రభు పట్టుకున్నాడు గనుకనే ఇలా సాగుతూ ఉంది. అన్నయ్య చెప్తూ ఉంటాడు, సువార్తకి వెళ్ళేటప్పుడు మన ప్రాణాలు పోవచ్చు తమ్ముడు, సువార్తను మనం ప్రకటించేటప్పుడు ఎవరైనా ఏదైనా చేయొచ్చు. ధైర్యంగా దేవుని కొరకు సిద్ధపడండి, ధైర్యంగా క్రీస్తు కొరకు సమర్పించుకోండి. సువార్తను ప్రకటిస్తూనే మన ప్రాణాలు పోవాలి అనేటప్పుడు నాకు అనిపించింది, ప్రభువా నేను సామాన్యుడినే, నేను బలహీనుడినే, నీవు నన్ను పట్టుకుంటే తప్ప నేను ప్రకటించలేనయ్యా. ప్రభువా నీవు నన్ను పట్టుకోదేవా, నా చేయి పట్టుకోదేవా, అనేక చోట్లకి వెళ్ళి ప్రకటిస్తానయ్యా, నా చేయి నువ్వు పట్టుకో ప్రభువా. ఈ సువార్త టీమును ఆయన పట్టుకున్నాడండి. ప్రతి నెల సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం, ప్రతిరోజు సమాచారాన్ని వింటూ ఉన్నాం. ఫలానా సేవకులను చంపారంట, ఫలానా సేవకులను కొట్టారంట, ఫలానా సేవకులను సెరసాల్లో వేయించారంట. ఈ ప్రతి మాట వినేటప్పుడు ఎందుకు ప్రకటిస్తూ ఉన్నాం మేము? అవసరమైతే దేవుని సువార్తలో ప్రాణం పెట్టడానికి సిద్ధపడాలి. ఎందుకనంటే ప్రభువు ఈ మినిస్ట్రీని పట్టుకున్నాడు. దేవునికి నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ సువార్తను దేవుడు పట్టుకున్నాడు ప్రియులారా. గనుకనే ప్రతి నెల సువార్త ప్రకటించబడుతూ ఉంది. మా గొప్పతనం కాదండి, దేవుని గొప్పతనం అది, దేవుని గొప్పతనం. ఇప్పుడు మనం దేవుణ్ణి పట్టుకోవాలి, దేవుడు మనల్ని పట్టుకోవాలా? దేవుడు మనల్ని పట్టుకుంటే ఈ పాపలోకంలో మనం పడిపోము, అపవాది చేస్తున్న క్రియల్లో పడిపోము. పరలోకం వెళ్ళాలన్నది మన గమ్యమైతే, ప్రభుని చేరాలన్నది మన గమ్యమైతే, ప్రభు ఉన్న ప్రభు ఎక్కడైతే ఏ పరలోకంలో అయితే ఆయన ఉన్నాడో నా దేవుని యొక్క సువార్తను ప్రకటించి ఆయన సువార్తలో నా ప్రాణం పోవాలి. అదే మా యొక్క మా యొక్క నిశ్చయత, సమర్పణ.
ఈ రాత్రికాల సమయంలో నేను ఏం చెప్పాలనుకుంటూ ఉన్నానంటే, మనం పట్టుకుంటూ ఉన్న మంచిదే, పట్టుకోవద్దని నేను అంటలేదు. దేవుని చేయి పట్టుకోవాలి. కానీ పట్టుకున్న మనం పాపలోకంలో పడిపోకుండా ఉండగలమా? పడిపోతూ ఉన్నామే. అయితే మన వల్ల కాదు, మనం బలహీనలం, పడిపోతాం. కానీ నా ప్రభు నా చేయి పట్టుకుంటే ప్రపంచం తారుమారైనా నేను పాపంలో పడిపోను. గనుక ఇక్కడ కూడి ఉన్న మనల మనలందరితో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఈ రాత్రికాల సమయం అందు ఒకవేళ మనమందరం ప్రభువుని పట్టుకుంటే, దేవా నేను బలహీనను, ఎన్నో సందర్భాల్లో పడిపోతూ ఉన్నాను, ప్రతి విషయంలో నేను పడిపోతూ ఉన్నాను, నీ చేయి పట్టుకొని గమ్యానికి చేరలేకపోతూ ఉన్నాను, అపవాది చూపించే ఆ యొక్క రంగుల వలయమని లోకంలో పడిపోతూ ఉన్నానయ్యా. ఆ లోకంలో పడిపోకుండా నేను ఉండాలంటే నేను పట్టుకోవాల్సింది నిన్ను కదయ్యా, నువ్వే నన్ను పట్టుకొని నడిపిస్తే నీ పరలోకం నేను చేరగలనయ్యా అనే ఇలాంటి నిశ్చయత కలిగి మనం ప్రార్థించగలిగితే ఖచ్చితంగా దేవుడు ఇక్కడ ఉన్న మనల్ని కూడా పట్టుకొని నడిపిస్తాడండి. అలాగా ప్రభు మనల్ని అందరిని పట్టుకొని పరలోకం చేర్చాలన్నదే దేవుని యొక్క ఆశ, నా యొక్క కోరిక. ఇంతవరకు శ్రద్ధగా విన్న మీ అందరికీ మరొకసారి నిండు వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తూ ఉన్నాను.
ఒక ఎంతవరకు చక్కని వాక్యం అందించిన తమ్ముడికి ప్రభు పేరట మనందరి పక్షాన వందనాలు. క్లాప్స్ కొడితే అభినందిద్దాం.